Hello guys, welcome back to the day to day review. Bigg Boss season ఎయిట్లో విష్ణుప్రియకి soniya గారి మధ్య గొడవ అయితే ఉంది కదా, ఈ విషయంలో తప్పు ఎవరిది, ఈ విషయాన్ని ఎందుకు అంత సాగ తీసుకుంటా వెళ్తున్నారు, ఎవరు అంత ల్యాగ్ చేస్తున్నారు, ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మెయిన్ కంటెంట్లోకి వెళ్ళే ముందు ఒకే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మీ అభిప్రాయం మీద కామెంట్ చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ నా రివ్యూస్ మీకు జెన్యున్గా అనిపిస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక లేట్ చేయకుండా మెయిన్ కంటెంట్లోకి వెళ్ళిపోదాం. స్టార్టింగ్ డేస్లో soniya గారికి నిఖిల్ గారికి అసలు పడలేదు. ఏదైనా ఆర్గ్యుమెంట్ వచ్చినప్పుడు కానీ మీకు సంబంధం లేదు నిఖిల్ గారు, ఇది నా పాయింట్ అన్నట్లు soniyaకి నిఖిల్ అన్నకి అసలు సెట్ అవ్వలేదు అనమాట వాళ్ళ conversation. But all of sudden వీళ్ళు ఒక మంచి ఫ్రెండ్స్ అయితే అయ్యారు. ఒక దగ్గర కూర్చుంటున్నారు, ఒకళ్ళొకళ్ళు షేర్ చేసుకుంటున్నారు, ఏదైనా హెల్ప్ చేసుకుంటున్నారు, ఇద్దరు మంచిగా మాట్లాడుకుంటున్నారు. ఒక క్యాజువల్ కన్వర్జేషన్స్లో విష్ణుప్రియ గారు వచ్చేసి ఏమని అడిగారంటే, soniya గారు నిఖిల్ గారికి మీకు అసలు సెట్ అవ్వలేదు కదా, బట్ మీరు ఆల్ ఆఫ్ సడన్ ఎందుకు అంత క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యారు, ఎట్లా అయ్యారు, ఏంది ఏంది అనేసి ఒక ఎట్లా అంటే ఏదో వాళ్ళ మధ్యలో ఏదో ఉంది ఖచ్చితంగా అది తెలుసుకోవాలి అన్నట్లే అడిగింది తప్ప క్యాజువల్గా అయితే అడిగినట్టయితే లేదు ఆ విషయం. దానికి soniya గారు అయితే ఏం కామెంట్స్ చేయకుండా సైలెంట్గా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి బెడ్రూమ్లో కూర్చున్నారు. అక్కడైతే క్లియర్గా అర్థమైపోయింది విష్ణుప్రియకి ఆమె హట్ అయ్యారు అనేసి అర్థమైపోయి విష్ణుప్రియ గారు అయితే soniya గారు సారీ, నేను క్యాజువల్గా అడిగాను కామెడీగా, మీరు అది మీకు హట్ అయితే ఒకవేళ సారీ అని చెప్పింది. ఈమె soniya గారు బెడ్రూమ్లోకి వెళ్ళిన తర్వాత సీత గారు వచ్చారు. సీత గారు వచ్చేసి soniya గారితో మాట్లాడుతున్నప్పుడు అడల్టరేటెడ్ కామెడీ చేస్తుంది, ఎయిటీన్ ప్లస్ కామెడీ చేస్తుంది, ఇది బయటకి ఎట్లా పోర్ట్రే అవుతుంది అంటే మా ఇద్దరి మధ్యన ఏదో ఉందని బయట అనుకోవాలా, జస్ట్ we are friends అన్నట్లు మాట్లాడుకుంటుంటే ఆమె ఏదో ఉందని అడగడం అది కరెక్ట్ కాదు కదా అనేసి సీతతో మాట్లాడుతుంది. దానికి సీత ఏమందంటే, విష్ణుప్రియ నీకు నువ్వు అడిగే ముందే నన్ను అడిగింది అక్క, soniya గారిని ఇట్లా అడుగుదాం అనుకుంటున్నాను, వాళ్ళిద్దరి మధ్యన ఏదో ఉందని అడుగుతా అని చెప్పింది, కానీ నేను అడగొద్దు అని చెప్పాను, కానీ విష్ణుప్రియ నేను అడుగుతాను ఏదైతే ఏంది నాకైతే అడగాలని ఉంది అని అడిగింది. అదైతే విష్ణుప్రియ ఏమని చెప్పిందంటే, నేను క్యాజువల్గా అడిగాను మాటల్లో మాట అని, కాకపోతే ఆమె కావాలని అడిగిందని సీత చెప్పింది క్లియర్గా. అంటే ఇక్కడ కావాలని ముందు నుంచే ఆమె వాళ్ళని అబ్జర్వ్ చేస్తుంది, వీళ్ళిద్దరి మధ్యన ఏదో ఉంది అదేందో తెలుసుకోవాలి అనేసి విష్ణుప్రియ అయితే క్యూరియాసిటీతో అడిగింది. సీత అండ్ soniya గారు మాట్లాడుకుంటున్నప్పుడు విష్ణుప్రియ ఎంటర్ అయ్యి, soniya గారు నేను క్యాజువల్గా అడిగాను, జోక్గా అడిగాను, ఏం లేదంటే మేము we are just friends అని చెప్తే సరిపోయేదానికి మీరు ఎందుకు అంత సీరియస్గా వెళ్ళిపోయారు, అడల్టరేట్ కామెడీ అనేసి ఎట్లా యూజ్ చేస్తారు అనేసి అన్నది. మీ మధ్యన ఏమైనా ఇట్లా ఇట్లా ఉందా లేకపోతే ఇట్లా ఇట్లా ఉందా అని ఏదో ఒక ఇప్పుడు అంటే ఈ పాయింట్లో ఆమె కొంచెం ఎయిటీన్ ప్లస్ కంటెంట్ లాగా చెప్పింది. దానికి soniya గారికి కోపం వచ్చింది. కోపం వచ్చి ఇట్లా మాట్లాడొద్దు, ఇది బయటకి ఎట్లా పోర్ట్రే అవుతుంది, ఇట్లా ఇట్లా ఏంటి ఈ మాటలు స్టాప్ చేయనేసి గట్టిగా soniya గారు ఆడడం అయితే స్టార్ట్ చేశారు. అక్కడ మాట మాట పెరిగిన తర్వాత కూడా soniya గారు అయితే కామ్గానే బయటకు వెళ్ళిపోయి కూర్చుందాంలే, ఈమెతో మాట్లాడడం కూడా వేస్ట్ అన్నట్లయితే వెళ్తా ఉంది. కానీ విష్ణుప్రియ అయితే కొంచెం వర్డ్స్ అయితే లూజ్ అయింది. పుణ్యస్త్రీవా నువ్వేమన్నా ఏదో ఇంకా కొన్ని వర్డ్స్ అయితే యూజ్ చేసింది. సో దానికైతే soniya గారు అయితే నిజంగా ఏడ్చారు. soniya గారు అయితే నాకు స్టార్టింగ్ డేస్లో నిజంగానే కొంచెం అతి అనిపించింది. సంబంధం లేని పాయింట్స్ మాట్లాడతారు, ఆమె పాయింట్స్ కప్పిపుచ్చుకోవడానికి వేరే వేరే లింక్ చేస్తూ ఉంటారు, అంటే వేరే పాయింట్స్ లింక్ చేస్తారు, వేరే పర్సన్స్ని లింక్ చేస్తారు. శోభా గారు, రతిక, శోభ, రతిక వీళ్ళైతే గుర్తొచ్చారు అనేసి నేను కూడా అనుకున్నాను. బట్ ఈ పాయింట్లో మాత్రం soniya గారిది అయితే తప్పు లేదనిపించింది. అభయ్ నవీన్ దగ్గర వెళ్ళి కూర్చొని ఏడుస్తున్నప్పుడు అయితే నిజంగా అది జెన్యున్గా ఏడ్చింది ఆమె. ఆమె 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 పర్సనాలిటీ నాకే నచ్చలేదు, అట్లాంటిది ఆమె ఏడ్చినప్పుడు నిజంగా నాకు కూడా అరే ఏం తప్పు లేకపోయినా ఏడుస్తుంది అన్నది అనిపించింది. ఆ రోజు నుంచి ఆమె మాట్లాడడం కూడా తగ్గించారు. అంటే ఈ కన్వర్జేషన్ ఆర్గ్యుమెంట్స్ మా ఈ ఆర్గ్యుమెంట్స్ కానీ వేరే వాళ్ళతో ఇట్లా గొడవలు పెట్టుకోవడం కూడా ఆపేశారు, చాలా కామ్గా ఉన్నారు. సాటర్డే కూడా నాగ్ సార్ దగ్గర విష్ణుప్రియ మాట్లాడుతూ ఈ పాయింట్ దగ్గర నేను జోక్గా అడిగాను, క్యాజువల్గా అడిగాను. ఒక్కోసారి ఒక్కో మాట, ఒకసారి జోక్గా అంటది నాకు సార్ జోక్గా అడిగేందుకు, ఆమెకు జోక్స్ అంటే ఇష్టం లేదు కదా ఎందుకు మాట్లాడాలి, సరే జోక్ కాదు క్యాజువల్ అంటది. క్యాజువల్గా అట్లాంటి అడగరు కదా అని మాట్లాడినప్పుడు నేను అందరూ అభిప్రాయం గురించి మాట్లాడాను అంటది. మళ్ళీ ఏదో ఒకటి ఇన్వాల్వ్ చేసి విష్ణుప్రియ అయితే ఈ పాయింట్ దగ్గర కవర్ చేసుకుంటా వచ్చింది. ఇప్పుడు soniya గారి పాయింట్ ఆఫ్ వ్యూలో ఆమె అట్లాంటి అడగడం ఇష్టం లేదు అన్నప్పుడు అండ్ నిఖిల్కి soniya గారి మధ్య ఏమీ లేనప్పుడు అట్లాంటి అడిగితే ఎవరికైనా కోపం వస్తుంది. ఆ పాయింటే soniya గారు మాట్లాడారు. కానీ విష్ణుప్రియ దాన్ని కప్పించుకోవడానికి మల్టిపుల్ టైమ్స్ అయితే మాట అయితే మార్చేసింది. అండ్ ఆదివారం అయితే బేబక్ ఎలిమినేట్ అయింది కదా, అండ్ సోమవారం బేబక్ ఎలిమినేట్ అయిపోయిన తర్వాత ఈరోజు సోమవారం ఎపిసోడ్లో బేబక్ ఎలిమినేట్ అవుతుంది అనుకోలేదు, soniya గారే ఎలిమినేట్ అవుతారు అనుకున్నాను, వెళ్ళిపోతే బాగుండు అనుకున్నాను అని అంటూ మాట్లాడింది. అంటే ఇట్లా మాట్లాడలేదు, ఎవరైతే నేను బేబక్ ఎలిమినేట్ అవుద్ది అనుకోలేదు, ఎవరైతే ఎలిమినేట్ అవుతారు అనుకున్నారో వాళ్ళే ఫస్ట్ సేవ్ అయ్యారు. అంటే ఆ రోజు ఫస్ట్ సేవ్ అయింది soniya గారే. సో ఇండైరెక్ట్గా ఆమెని soniya గారు ఎలిమినేట్ అయితే బాగుండు అనుకున్నాను అని అనుకున్నది. ఇక్కడ soniya గారిని అబ్జర్వ్ చేస్తే ఎప్పుడన్నా విష్ణుప్రియ ఏదన్నా క్యాజువల్గా మాట్లాడుతున్నప్పుడు soniya గారు ఇన్వాల్వ్ అయ్యి ఆ క్యాజువల్ టాక్స్ అయితే మాట్లాడుతున్నారు. ఈ రోజు ఎపిసోడ్లో పృథ్వీ అండ్ soniya ఈ రోజు ఎపిసోడ్లో పృథ్వీ అండ్ విష్ణుప్రియ ఒక ఫన్నీగా మాట్లాడుకుంటున్నప్పుడు మధ్యలో soniya గారు కూడా వాళ్ళ కన్వర్జేషన్ తగ్గట్టుగానే క్యాజువల్గా మింగిలై మాట్లాడుతున్నారు. అంటే soniya గారి ఉద్దేశం ఏంటంటే గొడవ గొడవే, అదంతా అక్కడితో మర్చిపోయి మూవ్ అవ్వాలి, క్యాజువల్గా ఫ్రెండ్స్ లాగా ఉండాలి అన్నట్టు మాట్లాడుతుంది. కానీ విష్ణుప్రియ మాత్రం ఆమె లేని సమయంలో వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఈమె గురించి నెగిటివ్గా మాట్లాడుతున్నారు. ఆమె పర్సనాలిటీ ఇది, ఆమె ఇట్లా మాట్లాడిద్ది అట్లా మాట్లాడిద్ది, లేని కూడా మాట్లాడుతుంది. అఖిల్కి సోనియాకి నిజంగా ఏదో ఉంది అన్న పాయింట్ని అసలు ఆమె వదలట్లేదు. ఖచ్చితంగా ఇది లైవ్ ఫుటేజ్ చూస్తే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది ఎపిసోడ్ కాకుండా. ఆ విషయాలు అయితే మాట్లాడుకుంటానే వస్తుంది. ఆమె లేనప్పుడు ఆమె గురించి నెగిటివ్గా మాట్లాడుతుంది విష్ణుప్రియ.
అండ్ ఈరోజు నామినేషన్ ఎపిసోడ్లో కూడా నామినేషన్స్ దగ్గర విష్ణుప్రియ గారు అయితే కొంచెం అణిగి మణిగా మాట్లాడిన soniya గారు మాత్రం కొంచెం రైజ్ అయ్యారు, వాయిస్ రైజ్ చేశారు. అంటే ఇక్కడ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కళ్ళు నెగిటివ్ అవుతున్నారు. వీళ్ళిద్దరిలో తప్పు ఎవరైనా స్ట్రైట్గా మాట్లాడుకున్నట్లయితే విష్ణుప్రియ గారిదే ఉంటుంది మెయిన్. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యన ఏదో ఉంది అని సీతక్క దగ్గర చెప్పడం, వేరే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పడం, ఖచ్చితంగా అడుగుతాను వీళ్ళిద్దరి మధ్యన ఏదో ఉంది అంతా బయట పెట్టాలి, ఆ బయట పెట్టేదే ఉంది మన కెమెరాలో చూడట్లేదు ఏం జరుగుతుందో, కానీ ఏమో ఇంకొంచెం అల్ కథల్లేసి అడిగినట్లుంది అది. సో విష్ణుప్రియ గారి తప్పు. అండ్ soniya గారు లేనప్పుడు విష్ణుప్రియ అయితే soniya గారి గురించి నెగిటివ్గా మాట్లాడుతున్నారు తప్ప soniya గారు అయితే విష్ణుప్రియ గురించి ఆమె లేనప్పుడు నెగిటివ్గా మాట్లాడలేదు. సో ఈ విషయంలో కూడా విష్ణుప్రియ గారిదే తప్పు ఉంటుంది. అండ్ ఈ రోజు నామినేషన్స్లో విష్ణుప్రియ గారు చాలా అణిగి మణిగి మాట్లాడింది, కానీ soniya గారు మాత్రం వాయిస్ రైజ్ చేశారు. నీకు ఫ్యామిలీ లేదేమో నాకుంది అన్నట్లు కొంచెం వర్డ్స్ అయితే లూజ్ అయ్యారు. కానీ విష్ణుప్రియ అన్న మాటలతో చూసుకుంటే అంటే పుణ్యస్త్రీ ఇట్లాంటివి మాట్లాడడంతో పుణ్యస్త్రీ ఇట్లాంటివి మాట్లాడింది కదా, వాటితో పోలిస్తే ఈ వార్డ్ ఏమి పెద్దదేం కాదనిపించింది. సో నాకైతే విష్ణుప్రియ గారి తప్పు. ఎందుకంటే ఈ గొడవ విత్తనాన్ని అంటే ఈ ఆర్గ్యుమెంట్ నెగిటివ్ విత్తనాన్ని నాటింది విష్ణుప్రియ, అండ్ దీన్ని సాగదీస్తుంది కూడా విష్ణుప్రియనే కాబట్టి ఏమో ఎక్కువ తప్పు ఉందని చెప్పాలి. అండ్ ఇంక ఈరోజు నామినేషన్స్ అయితే జరిగాయి కదా, దీనికి సంబంధించి నేను రివ్యూ అయితే చేయట్లేదండి. సగం నామినేషన్స్ అయ్యాయి, ఇంకా సగం నామినేషన్స్ నెక్స్ట్ డే అవుతాయి కాబట్టి ఆ రెండింటిని కలిపి క్లియర్ నామినేషన్స్ నేను ఒక వీడియో చేస్తాను. అందుకే నేను ఈరోజు soniya అండ్ విష్ణుప్రియ వీళ్ళ టాపిక్గా మాట్లాడాను. ఎందుకంటే నాకు ఈరోజు ఎపిసోడ్లో విష్ణుప్రియ అసలు నచ్చలేదు, ఆమె లేనప్పుడు ఆమె గురించి నెగిటివ్గా మాట్లాడుతూ ఉంది, అందుకే ఈ వీడియో చేశాను. ఇంకా నామినేషన్స్ అయితే రెండు రెండు రోజులు కలిపి ఒకే రోజు వీడియో చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా రివ్యూ మీకు జెన్యున్గా అనిపిస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.